హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. ఇది నా కవిత, neti charitra. గోడకి అటువైపు ఇటువైపు, గోడకి ఆ వైపు ఈ వైపు, గోడకి అటువైపు నీవు ఇటువైపు నేను. ఆహా, ఏమి అవస్థ! అరువది వత్సరాల క్రితం ఎలా పెరిగామో విడివిడిగా గోడకి ఆ వైపు ఈ వైపు, అలా ఈ చివరి అంకం కూడా గడపాల్సి వస్తుందనుకోలేదు. ప్రక్క ప్రక్క ఇళ్లల్లో పెరిగాం, అదే గోడకి ఈ వైపు ఆ వైపు. అలా పిన్న వయసు నుండే ఒకరిపై ఒకరు మమతలు పెంచుకొని, పెద్దల అనుమతితో వివాహ బంధంతో ముడిపడి, అరువది వత్సరాలు కష్ట సుఖాలలో కలిసిమెలిసి కాలం గడిపి, బిడ్డల భవిష్యత్తు కోసం కష్టపడి కూడబెట్టి ఇంటిని కట్టుకొని ఇద్దరి బిడ్డల్ని నిలబెట్టుకున్నామనుకున్నాం. కానీ వారిద్దరి అనుబంధాల మధ్యగా అడ్డుగోడలు వేసుకొని మనల్ని కూడా పంచుకొని, ఇంటితో పాటు మనల్ని కూడా వంతులేసుకొని, మన అనుబంధాలకి, మన సంతోషాలకి, కలలకి ఈ వయస్సులో గోడలు కట్టి అడ్డంకి అవగలరని ఊహించనైనా ఊహించలేదు. నా ప్రియ నేస్తమా, నా అనుంగు చెలి, ఈ వయసులో ఏడవడం కూడా చేతకాక కుమిలిపోతున్న నీ ప్రియ భర్త. ఇలా ఉంటున్నాయి రోజులు. చదవండి, లిరిక్ పెడతాను, అది కూడా చదవండి. సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలియాలి కదా పాపం. అంటే పెద్దవాళ్ళ బాధలు ఇలా ఉంటాయి అని తెలుసుకోవాలి వాళ్ళు కూడా కదా, అందుకని.